ఈ వీడియోలో మాట్లాడినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మేధావి అని చెప్పుకుంటున్నటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎలా మాట్లాడాడో చూడండి.
ముహూర్తం ఆసన్నమైన ఆలోచనను ఎవరూ ఆపలేరు అంటారు. అందువల్ల ఇవాళ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుతో ఈ ఆలోచనకు ముహూర్తం ఆసన్నమైంది. ప్రపంచంలో ఏ శక్తి దీన్ని ఆపలేదు. ఇక అయినా మరి ఎందుకు మీటింగ్లు పెట్టుకున్నారు, ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అంటే, అవడం వేరు, సమాజాన్ని ఒప్పించి చేసుకోవడం వేరు. అవుతున్న క్రమంలో సమాజం నుంచి వచ్చే అనేక ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాలి. నేను ఈ ఉద్యమం మొదలైన నాటి నుంచి నాకు అవకాశం ఉన్న ప్రతి వేదిక పైన వర్గీకరణకు మద్దతుగా మాట్లాడుతూ వచ్చాను.
అయితే ముహూర్తం ఆసన్నమైనప్పుడు ఈ ముహూర్తాన్ని ఎవరు ఆపలేరు. సుప్రీంకోర్టు ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిందో ఈ ముహూర్తాన్ని, అంటే ఈ యొక్క తీర్పుని ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు అని మాట్లాడతాడు. వాస్తవంగా ఈ ప్రపంచంలో కల్లా ఎంతో గొప్ప ప్రజాస్వామ్య దేశం మన దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, చట్టాలు, కోర్టులు వీటన్నిటికంటే రాజ్యాంగమే మిన్న. ఈ దేశానికి రాజ్యాంగము సుప్రీం. అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయం మేరకు మాత్రమే రాజ్యాంగం ప్రకారం చట్టాలు చేసుకోవాలా, రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి అనుకూలంగా మరి మలుసుకోవాలా. మరి ఇంకొక మాట ఏం మాట్లాడతాడంటే, దీనికి నిదర్శనంగా మరి ప్రజాస్వామ్యబద్ధంగా మన రెండు తెలుగు రాష్ట్రాలకు పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో గతంలో కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి జల్లికట్టు అనేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఈ జల్లికట్టు వలన అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కొంతమంది ప్రాణాలు కోల్పోతుంటే, కొంతమంది వికలాంగులు అవుతుంటే, మరి కొంతమంది మంచంలో ఉంటుంటే, మరి అనేక రకాలైనటువంటి ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి. ఇది మానవ జీవన వికాసానికి, మానవుడి యొక్క మనుగడకి ముప్పు జరుగుతుంది కాబట్టి ఈ జల్లికట్టు ప్రమాదకరమైంది కాబట్టి జల్లికట్టును నిషేధిస్తున్నామని చెప్పి మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు నిషేధించడం జరిగింది. అయితే ఈ తమిళనాడులో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులమత భేదాలు లేకుండా ఒక్క తాటిపైకి వచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేస్తే మరి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టించి రాజ్యాంగబద్ధంగా మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా పార్లమెంట్లో బిల్లు పెట్టించి మరి రాష్ట్రపతి ఆమోదముద్ర చేత మళ్ళా జల్లికట్టును తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా ప్రజాభిప్రాయం మేరకు ఏదైనా జరుగుతుందని తెలుసుకోవాలి. ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా వర్గీకరణకు, ఇది జరుపుకోకుండా మీటింగులు, సభలు, సమావేశాలు పెట్టుకుంటున్నారు.
ఎందుకు పెట్టుకుంటున్నావంటే సమాజాన్ని ఒప్పించి ఆ తర్వాత భిన్నాభిప్రాయాల ప్రశ్నలకు జవాబు చెప్పి తర్వాత మాత్రమే వర్గీకరణ చేసుకోవాలా అని మాట్లాడతాడు. దీనికి సమాధానంగా మేమేం చెబుతామంటే, వాస్తవంగా రాజ్యాంగాన్ని గురించి, ప్రజాస్వామ్యాన్ని గురించి బాగా అవగాహన ఉన్నటువంటి నాగేశ్వరరావు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం వాస్తవంగా జరగాల్సినటువంటి తీరేందంటే, ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మూడొంతుల రాష్ట్రాలు ఆమోదముద్రను తెలియజేసి ఆర్టికల్ 341 సవరించుకొని మరి పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని రాష్ట్రపతి ఆమోదముద్ర తర్వాత మాత్రమే ఈ ఎస్సీ వర్గీకరణ చేసుకోవాలి. ఈ సంగతి నీకు కూడా తెలుసు. కానీ ఈరోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా రాజకీయాలకు తలొగ్గి సుప్రీంకోర్టు దురదృష్టకరమైనటువంటి తీర్పిస్తే దీనికి నువ్వు మద్దతు పలుకుతూ ఒత్తాసు పలుకుతున్నావు. ఇది వాస్తవంగా నీ మేధావితనానికి నువ్వే తూట్లు పొడుచుకున్నటువంటి నిదర్శనమని తెలియజేస్తున్నాను. మరి ఇంకొక మాట ఏమంటాడంటే, ఈ 30 సంవత్సరాల వర్గీకరణ మరి ఉద్యమంలో నాకు అవకాశం వచ్చిన వేదిక మీదల్లా వర్గీకరణకు మద్దతుగా అనుకూలంగా మాట్లాడుతున్నాను అని మాట్లాడతాడు. నువ్వు ఇన్ని రాజ్యాంగాలు తెలిసి చట్టాల మీద అవగాహన కలిగి ఉండి మేధావునని చెప్పుకుంటున్నటువంటి నువ్వు ఇక్కడ ఒక వర్గాన్ని పైనేసుకుని ఒక వర్గాన్ని తొక్కుతూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి ఇక్కడ వర్గీకరణకు అనుకూలంగా నువ్వు మాట్లాడినటువంటి తీరు నీ యొక్క మేధావితనానికి నువ్వే తూట్లు పొడుచుకున్నావని నిదర్శనంగా తెలియజేస్తున్నాను.